ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం బీసీలకి ఏమీ చేయలే, సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయలే, అవి ఇవి అంటూ రాష్ట్రంలో ఏడు నెలల తర్వాత గత ప్రభుత్వ నాయకులు ఇప్పుడిప్పుడే ఒక్కొక్కరు బయటకు వచ్చి ఎక్కడ వాళ్ళు చేసిన అక్రమాలను బయటపెడతారనే భయంతో ఇప్పటిదాకా పారిపోయి ఉన్న నాయకులు ఇప్పుడిప్పుడే టీవీల ముందరకు వచ్చి సూపర్ సిక్స్ పథకాలు అమలు అవుతాలే, వారికి అన్యాయం జరిగింది, వీరికి అన్యాయం జరుగుతుంది అంటూ మీడియా ముందుకు వస్తున్నారు. కావున ఈరోజు బీసీలకి తెలుగుదేశం పార్టీ, జన బీజేపీ పార్టీ, జనసేన పార్టీ మూడు ఉమ్మడి కూటమిగా ఈ రాష్ట్ర ప్రజలు దగ్గర దగ్గర నైంటీ ఫోర్ పర్సెంట్ నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలను గెలిపించిన అవకాశం ఇచ్చినారు. వారికి ఏం చేయాలని కూటమి ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అనుక్షణం ఈ రాష్ట్రం కోసం పనిచేస్తూ మొట్టమొదటిగా రాష్ట్రం ఎంత లోటులో ఉన్నా ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు మూడు వేలది నాలుగు వేలు చేస్తూ మొదటి నెల ఇంకొక మూడు వేలు ప్రతి నెల వెయ్యి వెయ్యి రూపాయల లెక్కన ఏడు వేల రూపాయలని ఒక రోజు ముందుగానే, అంటే రేపు ఆదివారం ఒకటో తేదీ సెలవు ఉంటుంది అంటే ఇరవై ముప్పై తేదీ పెన్షన్ ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి మా ప్రభుత్వం పట్ల ఏ ఒక్కరు కూడా మాట్లాడడానికి అవకాశాలు లేదు. ఇంకా బీసీల పట్ల నిన్న మీరు కానీ చూస్తే తెలుగుదేశం పార్టీకి ఎటువంటి చిత్తశుద్ధి ఉంటుంది అనేది యావత్ ఆంధ్ర రాష్ట్ర బీసీలంతా చూశారు. బీసీలకి గత బడ్జెట్లోనే ముప్పై తొమ్మిది వేల కోట్లను కూడా ప్రకటించడం జరిగింది. మరి ఇప్పుడు ప్రత్యేకంగా బీసీ కార్పొరేషన్ అనేక మీరు చూస్తే కుట్టు మిషన్లు కావచ్చు, ఆటోలు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, వ్యవసాయదారులకి వ్యవసాయ సామాగ్రి కావచ్చు, అనేక రకంగా వారు కూడా ఎదిగి ఈ సమాజంలో ఉన్నత స్థానానికి రావాలని మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం ఆలోచించి బీసీ కార్పొరేషన్కి నిన్ననే మంచిగా బడ్జెట్ అనేది ఒక బీసీలకే కాకుండా ఇతర కార్పొరేషన్లకు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బీసీ కార్పొరేషన్కి మేము ఏవైతే ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారం నడుచుకోవడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా బీసీలకి రాజకీయంలో ముప్పై నాలుగు పర్సెంట్ అవకాశాలు కల్పించడం కూడా ఒక తెలుగుదేశం ప్రభుత్వమే ముందంజలో ఉంది. మరీ ముఖ్యంగా మీరు చూస్తే ఇప్పుడు దాకా మా బీజేపీ సీనన్న కావచ్చు, మా ఇతర నాయకులు బీసీలందరూ చెప్పినట్టే ఉద్యోగాల్లో కూడా ఉన్నతమైన ఉద్యోగాల్లో ఈ ప్రభుత్వంలో చూస్తే మంచి స్థానాన్ని కల్పించినది చంద్రబాబు నాయుడు గారే. అదే గత ప్రభుత్వంలో మీరు చూస్తే సిఎస్లు కావచ్చు, ప్రభుత్వ సలహాదారులు కావచ్చు, మంత్రులే కావచ్చు, లేదంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, లేదా రాజ్యసభకి వెళ్ళిన వారు కావచ్చు, మీ అందరికీ తెలిసినట్టు ఎవరిని ఎక్కువ శాతం రాజకీయాల్లో పెట్టింది గత ప్రభుత్వం. అదే అదే ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తక్షణం బీసీలకి మంచి మంత్రి పదవులు, ఏదో ఆషామాషి డమ్మీ పదవులు లేదా బీసీ సంక్షేమమనో ఇంకొకటి ఇంకొకటనో ఇవ్వకుండా మైన్స్ కానీ, అలాగే అబ్కారీ కానీ, ఇంకా అనేక మీరు కానీ చూసుకుంటే ప్రతి ఒక్క బీసీ మంత్రిని కూడా గౌరవిస్తూ కూటమి ప్రభుత్వం వారికి మంచి స్థానాన్ని కల్పించింది. మరీ ముఖ్యంగా రానున్న రోజుల్లో బీసీ కార్పొరేషన్ ద్వారా ఇండస్ట్రియల్ పెట్టుకునే వారికి కావచ్చు, వ్యాపారస్తులు వ్యాపారం చేసుకునే చిన్న చితక బిలో టెన్ ల్యాక్స్ కావచ్చు, లేదా ఐదు లక్షల రూపాయల వరకు ఈరోజు మా కూటమి ప్రభుత్వం వారికి ఎనిమిది వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా మా నియోజకవర్గానికి ఎనిమిది కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయల్ని ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా మీరు చూస్తే గీత కార్మికులకు మద్యం షాపుల్లో కూడా పది శాతం రాయితీ కల్పిస్తూ వారికి కూడా అవకాశం ఉండాలి అని కూటమి ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు చెప్పినట్టు చిత్తూరు నగరానికి బీసీ భవన్ ఐదు కోట్ల రూపాయలు ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు కేటాయించింది రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం, అప్పటి కూటమి. అలాగే అది ఐదేండ్లు గడిచినా దానికి కనీసం నిధులు ఇవ్వని గత ప్రభుత్వం ఇప్పుడు మా ప్రభుత్వం వస్తానే వాటికి నిధుల్ని రిలీజ్ చేసి ఇప్పుడు బీసీ భవన్ కూడా రెడీ అయ్యింది. అతి త్వరలో మంత్రి గారి షెడ్యూల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, బీసీ మంత్రి గారిని కూడా కోరడం జరిగింది. వారిద్దరిది టైం అవైలబిలిటీ ప్రకారం బీసీ భవనాన్ని కూడా ప్రారంభించబోతాం. మరీ ముఖ్యంగా రెండు మూడు రోజుల్లో ఏవైతే నామినేటెడ్ పదవులు ఇప్పటిదాకా ఇచ్చినవి కావచ్చు, రాబోయే పదవుల్లో కూడా బీసీలకి ముప్పై నాలుగు శాతం ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే మీరు కానీ గమనిస్తే బీసీలకి స్వయం ఉపాధిలో కూడా నలభై శాతం రాయితీలతో అప్పుడే చెప్పినట్టు రేపు సోమవారం ప్రతి ఒక్కరు కూడా మీకు మీకు దగ్గరలో ఉన్న సెక్రటరేట్లో పోయి మీరు అప్లై చేసుకుంటే వాటన్నిటినీ కూడా నేను నా నియోజకవర్గం వరకు వారికి కావాల్సిన సదుపాయాలు, కొందరి దగ్గర అవకాశాలు కూడా ఉండకపోవచ్చు, నిధులు కావచ్చు, లేదా తెలియనితనం ఉండొచ్చు. నేను అందుకనే ఇవాళ బీసీ నాయకులందరినీ పిలిచి ఈ pressmeet కూడా పెట్టడం. ఎప్పుడైతే ఒక ప్రభుత్వం బీసీల పట్ల ఇంతగా ప్రేమ చూపించినప్పుడు మీరు కూడా మీ ప్రజల్లోకి పార్టీ పట్ల కానీ ప్రభుత్వాన్ని కానీ బలంగా తీసుకుపోవాలని నేను ఈరోజు ఈ మీటింగ్ కూడా పెట్టడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా హాస్టల్స్లో మీరు కానీ గమనిస్తే బీసీ హాస్టల్స్కి ఈసారి చంద్రబాబు నాయుడు గారు కొత్తగా వారికి, అంటే ఎప్పుడో బీసీ హాస్టల్ పది పదహైదేళ్ళు అయినాయి, కనీసం వాటిలో బకెట్ కానీ జగ్గు కానీ నీళ్ళు వస్తుందా రాదా ఎవ్వరు కూడా చూసుకున్న పరిస్థితులు లేవు. కాబట్టి వారికి కూడా కావాల్సిన నిధుల్ని సెక్షన్ ట్వంటీ ఫైవ్ సిఆర్ ఇవ్వడం జరిగింది. దాంతో కూడా బీసీ హాస్టల్కి అన్ని న్యాయం జరుగుతుందని భావిస్తున్నాం. ఏదైతే ఎస్సీ బీసీ మైనారిటీలకి మేము కార్లు ఇచ్చినట్టు కార్లు రోడ్లలో తిరుగుతున్నాయి, అర్థమైనా? మేము ఇచ్చిన లోన్లతో పనిముట్లు కొనుక్కొని వ్యవసాయం చేసుకుంటున్నారు. మేము ఇచ్చిన వాటితో ఇంకా చాలా మంది తమ జీవితాన్ని జీవనోపాధిగా ఉపయోగించుకుంటున్నారు. ఎక్కడో వన్ ఆర్ టూ పర్సెంట్, ఇప్పుడు ఆరు కోట్ల మంది ఆంధ్రలో ఉంటే ఆరు కోట్ల మందికి లోన్ ఇవ్వరు, అరవై లక్షల మందిని ఐడెంటిఫై చేసి loans రూపంలో ఇస్తారు. దాన్నే B C corporation, S C S T corporation, Velama corporation, Reddy corporation, Naidu corporation, Nayi Brahmana corporation అని అనేక కార్పొరేషన్లు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఏ కార్పొరేషన్ కన్నా పది రూపాయలు వచ్చిందా? ఏ ఏ ఒక్క వ్యక్తి అయినా లబ్ధి పొందినాడా? ఇవాళ మీరు అడిగిన ప్రశ్నకి మేము వచ్చి ఆరు నెలలు అయింది, మేము ఇవాళ అనౌన్స్ చేసినాం. మూడు నెలల తర్వాత మీరు ఇదే pressmeet పెట్టుకొని ఎస్పెషల్లీ చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించి మీతో ఈడ pressmeet రాకముందే కన్సల్ట్ అధికారిని రమ్మని, పోయిన ప్రభుత్వంలో కూడా డబ్బులు వేస్తే ఎవరు కూడా డబ్బులు వాడుకున్నారు తప్పితే తర్వాత వాళ్ళకి ఉపాధి కలగలేదు అని చెప్పారు. అందువల్ల నేనేం చేస్తున్నానంటే ప్రత్యేకంగా అప్పుడే చెప్పినట్టు ఎవరికి అకౌంట్లో డబ్బులు వేసే క్వశ్చన్ ఉండదు మా నియోజకవర్గంలో. నేను పిన్ టు పిన్ ఎవరైతే లబ్ధిదారులను ఐడెంటిఫై చేస్తామో వారికి కావాల్సిన వృత్తికి సంబంధించినది, వారికి ఏదన్నా ఇబ్బందులు ఉంటే కూడా ఆర్థిక పరంగా, అప్పుడే నేను చెప్పిన ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉంటే కూడా పది ఇరవై వేలే కాదు, అప్ టు ఒక యాభై వేలు దాకా నేను గుర్తించిన నిజాయితీ పరులు ఎవరైనా ఉంటే వారందరికీ ఆర్థిక సహాయం చేసి మేము పనిముట్టుల ద్వారా ఒక ఆటోను వాళ్ళకి ఉపాధి కలగాలి, ఆ ఉపాధి ద్వారా కుటుంబం బాగుపడాలి. ఒకరోజు ఇచ్చే పదివేలతో అతని కుటుంబం బాగుపడేటట్టు అయితే ఇన్ని అవసరం లేదు కదా.